Hi friends, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే Curry వచ్చేసి చూపిస్తున్నాను egg curry. సో దీనికోసం ముందుగా మనమైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. ఇది కరివేపాకు అండ్ మిగతావి కూడా చూపిస్తాను ఏమేమి వేసుకోవాలో స్టెప్ బై స్టెప్ అయితే నేను చూపిస్తాను. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడవగానే మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందాం. మేము ఆయిల్ కొంచెం ఎక్కువ వాడతాం, సో నేను కొంచెం ఎక్కువ వేసాను. మీకు ఎంత కావాలో అంత అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులోకి కాసిన్ని పోపుకు సరిపడా ఆవాలు వేసుకోండి. అదేవిధంగా జీలకర్ర వేసుకోండి. నేను నా స్టైల్లో కాబట్టి నాకు ఎండుమిర్చి అంటే చాలా ఇష్టం, అందుకోసం ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. తర్వాత నేను ఇవేంటంటే వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుంటాను. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మొత్తం వేసుకుంటున్నాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోండి. కొద్దిగా ఘాటు ఉండడం కోసం ఒకటి లవంగం, దాల్చిన చెక్క అండ్ ఇది వచ్చేసి స్టార్ లీఫ్, స్టార్ పువ్వు అంట, ఇదైతే వేసుకుంటున్నాం. దీనివల్ల రుచి బాగా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఈ విధంగా బాగా తిప్పుకోండి. అన్నీ కలుపుకున్న తర్వాత ఈ విధంగా మూత అయితే పెట్టేసుకోండి. మూత ఓపెన్ చేసి దీంట్లోకి కొద్దిగా అల్లం, అదేవిధంగా కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసేయండి. మూత ఓపెన్ చేసి మళ్ళొకసారి బాగా కలుపుకోండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి.
ఇందులోకి నేను ఇప్పుడు కారం పొడి అయితే వేసుకుంటున్నాను. కారం పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూతను ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని ఏదైతే Eggs ఉన్నాయో ఈ ఎగ్స్ని దాంట్లో కొట్టిపోద్దాం. నేను మొత్తం ఫోర్ Eggs అయితే తీసుకున్నాను. సో ఫోర్ ఎగ్స్ని పగలగొడుతున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే ఈ క్యాప్ని మళ్ళీ పెట్టుకుందాం. మనకి ఇప్పుడు ఉడికేటప్పుడు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉడుకుతుంది అన్నమాట. సో మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత తీసి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి అయితే చూసుకుందాం ఏ విధంగా అయిందో. సో ఆల్మోస్ట్ Curry అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి ఇది వచ్చేసి మసాలా పొడి, అంటే పచ్చి కొత్తిమీరల పొడి అనమాట, మనం ఇంట్లో తయారు చేసుకుంది. ఇదైతే వేసుకుంటున్నాం. ఇది వేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే. ఇక మన Curry అయితే పూర్తిగా అయిపోయింది. Okay friends, thank you thank you for watching this video.